Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే పునర్వసు నక్షత్రం అండి. పునర్వసు నక్షత్రం యొక్క రూలింగ్ ప్లానెట్ ఏంటంటే జూపిటర్ అన్నమాట. తర్వాత దాని యొక్క డైటీ ఎవరంటే అదితిమా అంటారన్నమాట. వాళ్ళకి ఉండే సింబల్ ఏంటంటే బో అండ్ యారో అన్నమాట. అంటే ఏంటి, ఒక బాణం అన్నమాట. తర్వాత వీళ్ళది దేవగణం అన్నమాట. ఓకే, అందుకని వీళ్ళు చాలా జనరల్గా కూడా చాలా మంచి వాళ్ళే ఎక్కువ ఉంటారన్నమాట. ఒకవేళ మూన్కి ఏమన్నా మెలఫిక్స్ ఉంటే తప్పితే జనరల్గా వీళ్ళు చాలా దైవగుణం కలిగిన వాళ్ళయి ఉంటారన్నమాట. ఇది మిథునం నుంచి కర్కాటకంలో ఉండే నక్షత్రం అన్నమాట. అంటే 20.1 డిగ్రీ జెమినై నుంచి 3.20 డిగ్రీ క్యాన్సర్ వరకు ఉండే నక్షత్రం అన్నమాట. ఇక వీళ్ళు ని రిప్రజెంట్ చేసేవి కొన్ని వర్డ్స్ ఏంటంటే రిటర్నింగ్ ఆఫ్ the source అంటారన్నమాట. అంటే ఏంటి, ఏదన్నా తిరిగి ఇయ్యడం, మళ్ళీ వెనక్కి రావడం. తర్వాత వీళ్ళు జనరల్గా ఈ నక్షత్రాన్ని మనం శ్రీరాముడు వారి నక్షత్రం అని అంటారన్నమాట. శ్రీరాముడు వారి నక్షత్రం అని ఎందుకు అంటారంటే ఈ నక్షత్రం అనేది డైరెక్ట్గా మన విష్ణుమూర్తికి సంబంధించిన నక్షత్రం అన్నమాట. అంటే శ్రీరాముడు వారు విష్ణుమూర్తి యొక్క వేరే అవతారం కాబట్టి. సో వీళ్ళు జనరల్గా కూడా చాలా కౌన్సిలర్స్గా ఉంటారు, మంచి టీచర్స్గా ఉంటారు, స్పిరిచువల్ లీడర్స్గా ఉంటారు. వీళ్ళు వాళ్ళకి తెలిసిన ఏదైతే మంచి విజ్డమ్ ఉందో, నాలెడ్జ్ ఉందో అది అందరికీ సమానంగా పంచాలని ఎక్కువగా చూస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు ఎప్పుడు అందరికీ మంచి జరగాలి, సొసైటీకి ఎక్కువ మంచి జరగాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక మంచి కోసం ఎక్కువగా పాటుపడే వాళ్ళల్లో ఉంటారన్నమాట. సో వీళ్ళు జనరల్గా చాలా మంచి కోసం ఎక్కువగా తాపత్రయపడే వాళ్ళల్లో ఉంటారన్నమాట. వీళ్ళు జనరల్గా ఎక్కువగా మంచి పనులు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారన్నమాట. ఇంకా వీటితో కనెక్ట్ అయి ఉన్న కొన్ని పేర్లు ఏంటంటే మనం చెప్పుకోవచ్చు ఆదిత్య, సూర్జన్ అని అలా చాలా పేర్లు కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. వీళ్ళు జనరల్గా కూడా డబ్బుకు సంబంధించి, బిజినెసెస్కి సంబంధించి ఎక్కువగా వీళ్ళు ఆ ప్రొఫెషన్స్ని ఎంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు ఏదో రకంగా ఎక్కువగా బిజినెస్ పర్సనాలిటీస్లోనే ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు చాలా అందంగా ఉంటారు, చాలా రిలీజియస్ యాక్టివిటీస్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారన్నమాట. వీళ్ళు రిచువల్స్ చాలా పర్ఫెక్ట్గా చేస్తారన్నమాట. వీళ్ళు సొసైటీకి చాలా దగ్గరగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా తప్పు జరిగిందనుకోండి, ఫస్ట్ వేలెత్తి చూపించి దానికోసం ఎక్కువగా ఫైట్ చేసే వాళ్ళల్లో కూడా వీళ్ళే ఎక్కువ ఉంటారన్నమాట. అక్కడ ఏదన్నా అధర్మంగా ఏదైనా ఒక ఒకటి జరిగిందనుకోండి, ఆ అధర్మాన్ని ఎదుర్కోవడానికి మిగతా వాళ్ళందరూ ఒక స్టెప్ బ్యాక్ వేస్తే వీళ్ళు మాత్రం ముందొచ్చి ఫైట్ చేస్తారు. ఇంకా ఆ టైంలో వీళ్ళకి కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అక్కడైనా తప్పు జరిగిందని తెలిస్తే వీళ్ళు చాలా కోపం ఎక్కువగా వచ్చేస్తుందన్నమాట. వీళ్ళకి ఇంకా చెప్పాలంటే వీళ్ళు ఎన్ని ప్రొఫెషన్స్ అయినా సరే ఈజీగా చేయగలరు అన్నమాట. వీళ్ళు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారన్నమాట. అందుకనే వీళ్ళు ఎక్కువగా మల్టిపుల్ ప్రొఫెషన్స్లో ఉంటారన్నమాట. అంటే కొంతమంది చూడండి బిజినెస్ చేస్తారు, జాబ్ కూడా చేస్తారు. కొంతమంది రకరకాల బిజినెస్ ఒకే టైంలో స్టార్ట్ చేస్తారు. అలాంటి దాంట్లో కూడా వీళ్ళు ఎక్కువగా ఉంటారన్నమాట. ఎందుకంటే ఇక్కడ జెమినై ఎనర్జీ అనేది కూడా ఖచ్చితంగా చాలా బాగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళని చాలా బాగా ఎక్కువగా ప్రేమిస్తారన్నమాట. పేరెంట్స్ లవ్ అనేది వీళ్ళకి బాగా ఎక్కువగా లభిస్తుంది అన్నమాట. కానీ వీళ్ళకి పెద్ద ప్రాబ్లం ఎక్కడంటే మ్యారేజ్ లైఫ్ అన్నమాట. వీళ్ళ మ్యారేజ్ లైఫ్ చాలా అప్ అండ్ డౌన్గా ఉంటుందన్నమాట. చాలామంది మనం అనుకుంటాము శ్రీరాముడు వారి నక్షత్రం కాబట్టి చాలా మంచి నక్షత్రం అనుకుంటాం అన్నమాట. అంటే చాలా మంచి నక్షత్రమేనండి. అంటే పేరెంట్స్ లవ్ ఉంటుంది, చాలా మంచి వాళ్ళు, సొసైటీకి మంచి చేసేవాళ్ళు, అసలు ఏ అధర్మాన్నైనా సరే వీళ్ళు యాక్సెప్ట్ చేయరన్నమాట. అంటే చిన్నదైనా కూడా వీళ్ళు తొందరగా యాక్సెప్ట్ చేయరు. అదే వీళ్ళ బిగ్గెస్ట్ ప్రాబ్లం అన్నమాట. అంటే ఇప్పుడు వీళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ పార్ట్నర్స్ ఏమైనా చిన్న తప్పు చేసినా కూడా వీళ్ళు చాలా ఎక్కువగా పాయింట్అవుట్ చేస్తూ చూపిస్తారన్నమాట. అందుకని వీళ్ళల్లో ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళల్లో ఎక్కువగా డైవర్స్ కేసెస్, తర్వాత ఎప్పుడు పోట్లాట్లు, ఒకవేళ కలుసున్నా కూడా ఏదో డిస్సాటిస్ఫైడ్గా అలా ఉంటూ ఉంటుందన్నమాట. ఎక్కువగా ఈ మన డైవర్స్ ఇవన్నీ కూడా మనం ఎక్కువగా పునర్వసు నక్షత్రంలో ఉన్న మగవాళ్ళల్లో చూస్తామే కానీ జనరల్గా మా అమ్మాయిలు అయితే గనక వాళ్ళకి చాలా మ్యారేజ్ లైఫ్ చాలా బాగుంటుంది అన్నమాట. పునర్వసు నక్షత్రంలో ఉన్న అమ్మాయికి ఏమి ఇబ్బంది ఉండదు. తర్వాత పునర్వసు నక్షత్రంలో ఉన్న ఆడవాళ్ళు జనరల్గా కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో వీళ్ళకి సెట్ అవ్వదన్నమాట. ఎందుకంటే వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్న ఆర్గ్యుమెంట్ ఎక్కువగా వీళ్ళు చేస్తూ ఉంటారన్నమాట. తర్వాత మనం ఇంకొక విషయానికి వస్తే పునర్వసు నక్షత్రం అనేది మన సౌత్ ఇండియాలో కొన్ని చోట్ల అసలు మంచి నక్షత్రం కింద మనం తీసుకోరన్నమాట. ఎందుకంటే ఇక్కడ మ్యారేజ్ లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ ఎక్కువగా కనిపించే నక్షత్రం కాబట్టి దాన్ని అలా కన్సిడర్ చేస్తారన్నమాట. జనరల్గా అయితే వీళ్ళు సక్సెస్ అనేది ఏ విషయంలో అయినా సరే, ప్రొఫెషనలిజంలో అయినా సరే, మ్యారేజ్లో అయినా సరే ఎప్పుడు సెకండ్ అటెంప్ట్లో ఎక్కువ వస్తుందన్నమాట. అందుకని సెకండ్ మ్యారేజ్ వీళ్ళకి చాలా ప్లస్ అవుతుంది. ఒకవేళ ఎవరన్నా స్ట్రగుల్స్ అట్లా ఉంటే గనక సెకండ్ మ్యారేజ్లో వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటారన్నమాట. ఇప్పుడు చూడండి, కొంతమంది ఎగ్జామ్కి వెళ్తారు, ఫస్ట్ టైము వాళ్ళకి రాదు, కానీ సెకండ్ టైం రాయంగానే చాలా మంచి ర్యాంక్ వస్తుందన్నమాట. అలాంటి యొక్క పొజిషన్లో ఉంటుందన్నమాట పునర్వసు నక్షత్రం అనేది మాట. వీళ్ళు ఏ విషయం కోసం ఎక్కువగా నిలబడతారంటే ఏదైనా సరే మళ్ళీ గెలవాలి, లేదా నేను మళ్ళీ వీళ్ళ కోసం నేను స్టాండప్ తీసుకోవాలి అనే విషయాలకి ఎక్కువగా వీళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారన్నమాట. ఒకవేళ వీళ్ళు ఓడిపోయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా బౌన్స్ బ్యాక్ అవుతారన్నమాట. ఆ బౌన్స్ బ్యాక్ కూడా ఎలా ఉంటుందంటే చాలా హై లెవెల్లో ఉంటుందన్నమాట. అంటే చూడండి, వీడి కింద పడిపోయాడు, ఇంకా వీడి పని అయిపోయింది అని ఎప్పుడైతే అనుకుంటారో జనాలు, వాళ్ళు ఇచ్చే మాస్టర్ స్ట్రోక్ అట్లా ఇట్లా ఉండదన్నమాట. ఇంకా ఆ లెవెలే వేరేలా ఉంటుందన్నమాట. జనరల్గా వీళ్ళు ఎక్కువగా ఇంట్లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారన్నమాట. వాళ్ళు చాలా హోమ్ అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి ఇయర్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. వాళ్ళు ఎక్కువగా ఫస్ట్ వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించుకుంటారన్నమాట. నేను పర్ఫెక్ట్గా ఉన్నానా, నేను సరిగ్గా ఉన్నానా అనే ఫోకస్ ఎక్కువగా వీళ్ళల్లో ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళు ఒకవేళ గనక ఈ నక్షత్రం కానీ 10th లార్డ్లో కానీ 10th హౌస్తో కానీ కనెక్ట్ అయి ఉంటే గనక రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ని మనం చూడొచ్చు అన్నమాట. వీళ్ళు వాళ్ళకి చాలా high level of memory, excellent memory కూడా ఉంటుందన్నమాట. హై లెవెల్ ఆఫ్ మెమరీ ఉంటుంది, తర్వాత ఎక్సలెంట్ మెమరీ కూడా ఉంటుందన్నమాట. జనరల్గా వీటి పునర్వసుతో కనెక్ట్ అయి ఉన్న కొన్ని పేర్లు ఏంటంటే రీబిల్డ్, రీయూస్ అట్లా అన్నమాట. అంటే ఏదైనా సరే మళ్ళీ సెకండ్ టైం చేసేది, రిపీట్ చేసేది, అలాంటివన్నీ కూడా వీళ్ళకి చాలా ఫేవరబుల్గా బాగా వాళ్ళని మంచి దారిలోకి తీసుకెళ్తూ ఉంటాయన్నమాట. ఇక శ్రీరామచంద్రుడు వారు చూసుకుంటే గనక ఎప్పుడైతే గనక ఇప్పుడు వాలి సుగ్రీవులు ఫైట్లో ఉందనుకోండి, శ్రీరామచంద్రుడు వారు ఫస్ట్ వెళ్ళినప్పుడు యారో వేయలేదు అన్నమాట. ఆలోచించారు, నేను ఒకవేళ రాంగ్ పర్సన్ని ఒకవేళ నేను యారోతో నేను కొట్టి చంపితే అది చాలా మంచి పద్ధతి కాదు, అందుకని నేను మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి యారో షూట్ చేస్తాను అని చెప్పి అనుకొని సెకండ్ టైం ఆయన సక్సెస్ అవుతారన్నమాట. అంటే వాళ్ళు ఒక పని చేసే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారన్నమాట, నేను చేసేది కరెక్ట్ పని చేస్తున్నానా లేదా, అంతేగాని ఏదో ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి ఇంపల్సివ్గా డెసిషన్ ఎప్పుడూ కూడా ఉండదన్నమాట. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారన్నమాట. నేను నిజంగా న్యాయంగా చేస్తున్నానా అని చాలా బాగా లోతుగా ఆలోచిస్తారన్నమాట. శ్రీరామచంద్రుడు వారి చార్ట్ చూస్తే గనక ఈ పునర్వసు నక్షత్రం వల్లే ఆయన మ్యారేజ్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్ అయ్యి ఉంది మాట. ఇక ఈ పునర్వసు నక్షత్రానికి సంబంధించిన డైటీ ఎవరండి? అదితిమా అంటారన్నమాట. ఆవిడ్ని మొత్తం దేవుళ్ళకే తల్లి అని పిలుస్తూ ఉంటామన్నమాట. ఇక ఈవిడ గురించి మనం చెప్పుకోవాలంటే ఆవిడ అసలు ఆవిడకి అంతే లేదన్నమాట. ఈ సృష్టి మొత్తంలో ఆవిడకి ఎక్కడైనా సరే ఆవిడ ఆ నేచర్ని కానీ మనుషుల్ని కానీ అన్నిటినీ ఆవిడే క్రియేట్ చేశారు అని అంటారన్నమాట. ఆవిడకి ఏ సోర్స్ అయినా ఆవిడకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఆవిడ చాలా హయ్యర్ కాన్షియస్నెస్కి ఎక్కువగా వెళ్ళాలని ఎక్కువగా ఆవిడ మెడిటేట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక వీళ్ళు కూడా చాలా మెడిటేషన్ ఎక్కువ చేస్తారన్నమాట. పునర్వసు నక్షత్రం వాళ్ళు కూడా వీళ్ళు మెడిటేట్ చేసినప్పుడు వీళ్ళల్లో ఉండే అన్ని చక్రాలు చాలా యాక్టివ్గా వీళ్ళకి పనిచేస్తూ ఉంటాయన్నమాట. తర్వాత వీళ్ళు ఎప్పుడైనా సరే ఒక ఇద్దరు పొట్లాడుకుంటూ ఉంటే గనక బోత్ సైడ్స్ వింటారన్నమాట. ఒకవైపు వినేసి జడ్జిమెంట్ ఎప్పుడు చెయ్యరు. రెండు వైపులా విని ఏది కరెక్ట్ అని ఆలోచించి అప్పుడు వాళ్ళిద్దరినీ కూర్చోపెట్టి రాజీ కుదుర్చడానికి ట్రై చేస్తారే కానీ ఎప్పుడు కూడా ఎక్కువగా ఫైటింగ్కి కానీ దెబ్బలాటలకు కానీ ఎక్కువగా వీళ్ళు ప్రోత్సహించరన్నమాట. ఎప్పుడు శాంతియుతంగా సెటిల్ చేద్దామని చూస్తారన్నమాట. రెండు వైపులా వింటారన్నమాట. కొంతమంది చూడండి, వాళ్ళకి నచ్చకపోయినా సరే ఖచ్చితంగా రెండు వైపులా కూడా వింటారన్నమాట. వీళ్ళకి నేను ఇచ్చే చిన్న చాలా సింపుల్ సీక్రెట్ ఏంటంటే, మీరు ఎంత డొనేషన్ ఇస్తే మీకు అంత వెల్త్ కూడా ఎక్కువగా రైజ్ అవుతుందన్నమాట. అంటే డొనేషన్ ఇచ్చేయమన్నాను కదా అని ఇంకా ఆస్తి మొత్తం ఇచ్చేయమని కాదండి. అంటే మీరు మంచి డొనేషన్స్ చేస్తే గనక ఖచ్చితంగా మీ వెల్త్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. ఇక మనకి వీళ్ళలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ప్రతి 5 to 6 years కానీ 4 to 5 years కానీ వీళ్ళ లైఫ్ చాలా మొత్తం పూర్తిగా మారిపోతుంది అన్నమాట. వీళ్ళ ప్రొఫెషన్ మారిపోతుంది, వీళ్ళ లైఫ్లో ఉండే సర్కమ్స్టాన్సెస్ అన్నీ మారిపోతూ ఉంటాయి అన్నమాట. ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక మార్పు అనేది వీళ్ళ లైఫ్లో మనం చూస్తూ ఉంటాం అన్నమాట. వీళ్ళు జనరల్గా కూడా బిజినెస్ సంబంధించిన ప్రొఫెషన్స్లోనే ఎక్కువగా మనకి కనిపిస్తారన్నమాట. అంటే మిగతా దాంట్లోనూ ఉంటారు, కానీ ఎప్పుడూ కూడా ఇండివిజువల్ నేచర్ అనేది ఎక్కువగా వీళ్ళలో మనం చూస్తూ ఉంటాం అన్నమాట.
వీళ్ళల్లో మంచి క్వాలిటీస్ ఏంటంటే వీళ్ళు చాలా అందరినీ ఫ్రెండ్లీగా చూస్తారు, చాలా కైండ్గా ఉంటారు, అందరినీ ఒక అమ్మలాగా వీళ్ళు ఎప్పుడు ప్రొటెక్ట్ చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారన్నమాట. వీళ్ళు చాలా ఇమాజినేషన్ పవర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి కమ్యూనికేషన్ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు మాట్లాడుతుంటే ఎంతసేపు అయినా వినాలనే అనిపిస్తుంది అన్నమాట. వీళ్ళు చాలా స్పిరిచువల్గా ఉంటారు. తర్వాత వీళ్ళు సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చాలా బాగా చేసుకుంటారండి. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళు చాలా లోతుగా వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచించుకొని నేను ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ చేయలేదు, అవన్నీ చాలా డీప్గా వీళ్ళు ఆలోచించగలరు అన్నమాట. తర్వాత వీళ్ళకి చాలా నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి ట్రావెలింగ్ అన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. వీళ్ళు ఒక గోల్ పెట్టుకుంటే గనక ఆ గోల్ని అచీవ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తారన్నమాట. కానీ వీళ్ళల్లో ఉన్న రెండు వీక్నెసెస్ ఏంటంటే వీళ్ళు చాలా ఎక్కువగా సెన్సిటివ్గా ఉంటారన్నమాట. ఇంకొకటి ఎప్పుడు కూడా ఇంట్లో ఎక్కువగా అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో ఉంటే వీళ్ళ కంఫర్టబుల్ ఎక్కువ అన్నమాట. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, ఫారెన్కి వెళ్ళాం, కానీ వీళ్ళ మనసు మాత్రం ఎప్పుడు ఇంటి మీదే ఉంటుందన్నమాట. అట్లా ఈ రెండు వీక్నెసెస్ని వీళ్ళు దాటగలిగితే గనక మాత్రం ఇది చాలా బ్రహ్మాండమైన నక్షత్రం అండి. తర్వాత ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అదితి మా గురించి మాట. ఆవిడకి చాలా విపరీతమైన నాలెడ్జ్ ఎక్కువ మాట. ఆవిడ చాలా క్రియేటివ్గా ఉంటారన్నమాట. ఆవిడ ఈ సృష్టి మొత్తానికి తల్లి లాంటి వారు అన్నమాట. సో ఈవిడకి మొత్తానికి అదితి మాకి 12 మంది సంతానం అన్నమాట. ఆ 12 సంతానాల్ని మనం 12 నెలలుగా చూస్తాం అన్నమాట. ఇప్పుడు ఆ పేర్లేంటో మనం వరుసగా తెలుసుకుందాం. ఒకటి విదత్వ, విశ్వ, ఆర్యమన్, త్వష్ట, సవి, భాగ, ధాత, మిత్ర, వరుణ, అంశ, పుష్యన్, ఇంద్ర, విష్ణుమూర్తి మాట. అలా మనం విష్ణుమూర్తిని వామన అని కూడా ఆ అవతారంలో అలా పిలుస్తాం అన్నమాట. అట్లా వీళ్ళందరూ కూడా మా అదితి మా తర్వాత ఆవిడ భర్త అయిన రిషి కశ్యపకి పుట్టిన 12 సంతానాలు అన్నమాట. ఈవిడ జనరల్గా కూడా చాలా పవర్ఫుల్ పర్సన్ అన్నమాట. వీళ్ళు జనరల్గా కూడా ఎక్కువగా డెసిషన్ మేకింగ్లో చాలా కన్ఫ్యూజ్ అవుతారన్నమాట. ఒక్కోసారి ఎక్కువగా చేంజెస్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక చోట నిలకడగా ఉండలేక చాలా అవస్థలు పడుతూ కూడా ఉంటారన్నమాట. వీళ్ళు ఇంకొక విషయం ఏం గుర్తుంచుకోవాలంటే వీళ్ళు ఏదన్నా వాళ్ళ పార్ట్నర్స్ కనుక తప్పు చేశారు అంటే ఎప్పుడూ కూడా వాళ్ళు ఫస్ట్ అగ్రెసివ్గా రియాక్ట్ అవుతారు, తర్వాత వాళ్ళు ఆలోచిస్తారన్నమాట. అందుకని నేను వీళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే, ముందు ఒకవేళ తప్పు చేశారు అని మీకు అనిపిస్తే గనక దయచేసి ఫస్ట్ కొంచెం ప్రశాంతంగా, వాళ్ళు మనుషులే, వాళ్ళని మనం ఇంకొక ఛాన్స్ ఇద్దాము అని దయచేసి మీరందరూ ఆలోచించినట్టయితే మీ మ్యారేజ్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. జనరల్గా కుజుడు కానీ శని కానీ పునర్వసు నక్షత్రంలో ఉంటే గనక వీళ్ళు వీళ్ళ లైఫ్లో చాలా రకాల ట్రాన్స్ఫర్మేషన్స్కి గురవుతారు. తర్వాత పార్ట్నర్స్ని కూడా ఎక్కువగా వీళ్ళు మారుస్తూ ఉంటారన్నమాట. మా అదితి అనే డైటీ మనకి ఇక్కడ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే చాలా చారిటీ రిప్రజెంట్ చేస్తుంది. చాలా మంచిగా ఉండడం, అందరితోనూ చాలా ప్రేమగా మాట్లాడటం అనేవి చాలా మంచి లక్షణాలు అన్నమాట. ఆవిడ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సినవి. అదితి మా ఎప్పుడు కూడా అవతల వాళ్ళని హింసించడం కానీ బాధ పెట్టడం కానీ ఇలాంటి పనులు ఎప్పుడు చెయ్యరన్నమాట. వీళ్ళు జనరల్గా ఎప్పుడైనా సరే రీఛార్జింగ్ అని లేదా రీ ఇన్విటేషన్ కానీ రీఫిల్లింగ్ అంటే ఏదైనా మనం ఏదైనా రెండోసారి మళ్ళీ రీ అంటే ఏంటి, మళ్ళీ రెండోసారి చేయడం అనే పనులు ఎక్కువగా వీళ్ళు చేస్తూ ఉంటారు. వాటిలోనే ఎక్కువగా వీళ్ళు సక్సెస్ అవుతూ ఉంటారన్నమాట. వీళ్ళకి జనరల్గా అంత పేదరికంలో ఉండరండి. ఎందుకంటే వీళ్ళకి చాలా రిసోర్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే వీళ్ళకి చాలా మంది నెంబర్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారన్నమాట. ఆ నెంబర్ ఆఫ్ ఫ్రెండ్స్ నుంచి వీళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఎప్పుడూ కూడా వస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళకి చాలా సోషల్ సర్కిల్ చాలా పెద్దది అన్నమాట. ఒక్కోసారి వీళ్ళు ఎంత కిందకి అంటే మనం ఎప్పుడైనా ఏదైనా డెసిషన్ తీసుకొని దాంట్లో రాంగ్ అని తేలింది అనుకోండి, చాలా తొందరగా కూడా వీళ్ళు బౌన్స్ అవుతారన్నమాట. అందుకనే వీళ్ళు క్రైసిస్ మేనేజ్మెంట్ లేకపోతే ఇలాంటి మేనేజ్మెంట్ సెక్టార్స్లో చాలా ఎక్కువగా మనం వాళ్ళ సక్సెస్ రేట్ని చూస్తూ ఉంటాం అన్నమాట. పునర్వసు నక్షత్రం వాళ్ళు జనరల్గా గాసిప్ చేయరండి. వాళ్ళకి ఏదైనా విషయం తెలిస్తే అది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే, అది కూడా అవసరం అనుకుంటేనే పక్క వాళ్ళకి చెప్తారే కానీ, అంతేగాని అవతల వాళ్ళని తక్కువ చేయటానికి ఎప్పుడూ కూడా వీళ్ళు ప్రయత్నించరన్నమాట. ఇప్పుడు జూపిటర్ అంటే ఏంటి? గురుగ్రహం. గురుగ్రహం చాలా ఐడియలిస్టిక్గా ఉండే గ్రహం అన్నమాట. ఇక్కడ వీళ్ళు మనీ గురించి కానీ, తర్వాత వాళ్ళు నమ్మిన ధర్మం గురించి కానీ, ఫుడ్ గురించి కానీ చాలా పర్టికులర్గా ఉంటారన్నమాట. వీళ్ళకి ఒక్కొక్కసారి కొంతమందికండి ఎప్పుడైతే జూపిటర్ సరిగ్గా లేకపోయినా వీళ్ళ చార్ట్లో, లేదా జూపిటర్ సెకండ్ హౌస్లో ఉన్నా, లేదా జూపిటర్కి ఏమన్నా మెలఫిక్ ఆస్పెక్ట్స్ ఎక్కువగా ఉన్నా కూడా వీళ్ళకి ఏదో ఒక అవయవం లోపం, అంటే ఏదో ఒక బాడీలో సరిగ్గా ఏదో ఒక ఆర్గన్ అనేది సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం అట్లా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
వీళ్ళకి గాయత్రి జపం చాలా ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఇక పదాల గురించి చెప్పాల్సి వస్తే ఎప్పుడైతే పునర్వసు నక్షత్రంలో ఉన్న ఫస్ట్ పదలో ఉన్న వాళ్ళు వీళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్ ఎక్కువగా తెలుస్తుందండి. తర్వాత వీళ్ళు ఆర్ట్స్, కల్చర్, క్రియేటివిటీ అటువైపు ఎక్కువగా ఉంటారన్నమాట. వీళ్ళకి నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్, ఆ క్యూరియస్ మైండ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఏదైనా సరే తన సొంతంగా ఏదైనా క్రియేట్ చేయడానికి చాలా ఇష్టపడతారన్నమాట. తర్వాత బిల్డర్స్, ఆర్కిటెక్ట్స్, టెక్నికల్ నాలెడ్జ్ తెలిసిన వాళ్ళు ఇట్లా చాలా ఏ విషయాన్నైనా సరే వీళ్ళు ఈజీగా నేర్చుకొని చేయగలరు అన్నమాట. అలానే సివిల్ ఇంజనీర్స్, తర్వాత మెకానికల్ ఇంజనీర్స్, అట్లా చాలా ఏదైనా కొత్తది కన్స్ట్రక్ట్ చేయడం కానీ, బిల్డ్ చేయడం కానీ, లేదా కొత్తగా క్రియేట్ చేసేవి ఎక్కువగా వీళ్ళు చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ జూపిటర్ యొక్క ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. జూపిటర్ కనుక పైసీస్లోనో దేంట్లోనో ఉందనుకోండి, ఇక వీళ్ళు జనరల్గా కూడా మంచి artist, classic music, classical dances అట్లా ఉండే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. తర్వాత పునర్వసు నక్షత్రం రెండో పద గురించి మనం తెలుసుకోవాలంటే వీళ్ళకి ఏదైనా సరే ఇలా ఫస్ట్ పాదం లాగానే వీళ్ళకి కూడా ఏదైనా రీబిల్డ్ చేయాలని ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకు కూడా నాలెడ్జ్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు జనరల్గా ఫైనాన్స్కి సంబంధించిన ఫీల్డ్స్లోనూ ఎక్కువగా వెల్త్ మేనేజ్మెంట్ అట్లా దాంట్లో వీళ్ళు ఎక్కువగా ఉంటారన్నమాట. వీళ్ళు ఎక్కువగా బిజినెస్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్లో కానీ ఎక్కువగా ఉంటారన్నమాట. వీళ్ళు చాలా మంచి financial analyst, stock market, banking sectors, తర్వాత ఏదైనా సరే ఒకేసారి 2-3 బిజినెసెస్ మేనేజ్ చేస్తారు కదండి, అట్లాంటి వాళ్ళల్లో ఈ సెకండ్ పద వాళ్ళు ఎక్కువగా ఉంటారన్నమాట. వీళ్ళకి చాలా ఈజీగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకోండి, చాలా ఈజీగా వీళ్ళు అవతల వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు రాబట్టేయగలరు అన్నమాట. వీళ్ళు జనరల్గా మేనేజ్మెంట్లో చాలా ఈజీగా సక్సెస్ఫుల్ అవుతారన్నమాట. వీళ్ళు ఏజ్ పెరిగే కొద్దీ సొంత బిజినెస్ ఏదైనా పెట్టుకుంటే గనక చాలా హైలీ సక్సెస్ఫుల్ పీపుల్ వీళ్ళే అన్నమాట. తర్వాత పద 3 గురించి చెప్పుకోవాలంటే పునర్వసు నక్షత్రం పద 3లో ఉన్న వాళ్ళు చాలా నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు అన్ని రకాల నాలెడ్జ్ని ఎక్కువగా చదవడానికి ఎక్కువగా ఇష్టపడతారన్నమాట. ఇక్కడ కూడా వీళ్ళది చాలా బిజినెస్ టైప్ ఆఫ్ మైండ్ సెట్టే ఉంటుంది. ఎనర్జీ కూడా చాలా హై లెవెల్లో ఉంటుందన్నమాట. జనరల్గా వీళ్ళు హైలీ ఇంటెలిజెంట్ పీపుల్ అన్నమాట. వీళ్ళు ఏదైనా సరే కొత్త విషయాన్ని ఎక్కువగా తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారన్నమాట. అంటే ఇప్పుడు చూడండి, మనకి కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, తర్వాత రోబోటిక్స్ అని ఇట్లా డిఫరెంట్ మాట. అంటే కొత్త కొత్త సాఫ్ట్వేర్స్ కానీ అట్లా వీళ్ళు అలాంటి వాటిలో ఎక్కువగా చేయడానికి ఎక్కువగా చూస్తూ ఉంటారన్నమాట. పిహెచ్డీలు ఎక్కువ ఉంటారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు, తర్వాత మంచి రైటర్స్, వీళ్ళ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది అండి. వీళ్ళ మార్కెటింగ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. వీళ్ళ దగ్గర చాలా మంచి మంచి బిజినెస్కి సంబంధించిన ఐడియాస్ చాలా బాగుంటాయి అన్నమాట. వీళ్ళు వాళ్ళ మైండ్ చాలా ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఒకేసారి వీళ్ళు 10 టైప్ ఆఫ్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాటిని చాలా సునాయాసంగా చాలా ఈజీగా వీళ్ళు హ్యాండిల్ చేసి సక్సెస్ కూడా అవ్వగలరు అన్నమాట, if moon position అనేది చాలా బాగుంటే గనక. తర్వాత వచ్చేది పునర్వసు నక్షత్రం 4వ పదం అన్నమాట. ఇక్కడ మూన్ కర్కాటక రాశిలోకి వస్తుందన్నమాట. అందుకని జనరల్గా ఇప్పుడు మన క్యాన్సర్ మూన్ ఏమంటామండి, చాలా ఎమోషనల్ మూన్ అన్నమాట. చాలా ప్రొటెక్టివ్గా ఉంటారన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అన్నా చాలా ప్రొటెక్టివ్గా ఉంటారన్నమాట. వాళ్ళు చాలా ఫిలాసఫికల్ నాలెడ్జ్ని, చాలా స్పిరిచువల్ నాలెడ్జ్ని ఎక్కువగా తెలుసుకోవడానికి ఇష్టపడతారన్నమాట. వీళ్ళు చాలా హైలీ ఇంట్యూటివ్ పవర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ జూపిటర్ వీళ్ళకి చాలా నాలెడ్జ్ని ఎక్కువగా ఇస్తారన్నమాట. వీళ్ళు కేవలం తెలుసుకోవడమే కాదు, 10 మందికి కూడా వాళ్ళు మంచి గైడెన్స్ని ఇస్తారు. 10 మంది కూడా బాగుండాలి అని ఎక్కువగా వీళ్ళు కోరుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళల్లో మనం కౌన్సిలర్స్ని చూడొచ్చు, స్పిరిచువల్ టీచర్స్ని చూడొచ్చు. చాలా మంచి మంచి టీచర్స్ ఎవరితో అయితే చూడండి, కొంతమంది స్టూడెంట్స్ చాలా ఎమోషనల్గా అటాచ్ అయి ఉంటారన్నమాట కొంతమంది టీచర్స్తో. వీళ్ళు పెద్ద పిల్లలు అయిపోయినా సరే ఆ టీచర్ని ఎప్పటికీ మర్చిపోలేరు అనమాట. అలాంటి టీచర్స్లో కూడా వీళ్ళు ఉండొచ్చు అన్నమాట. ఇక్కడ మూన్ చాలా ఎమోషనల్గా ఉంటుందండి. వీళ్ళు మంచి సైకిక్స్ కూడా అన్నమాట. వీళ్ళు ఏదైనా ముందుగానే వాళ్ళకి ఒక సెన్స్ ఆర్గన్స్ అనేవి చాలా యాక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. అందుకని వీళ్ళు ఏదైనా బ్యాడ్ జరగబోతుందన్నా కూడా వీళ్ళు తొందరగా సెన్స్ చేయగలరు అన్నమాట. వీళ్ళు చాలా డెడికేటెడ్గా ఉంటారన్నమాట. వాళ్ళ వర్క్లో కానీ మ్యారేజ్ లైఫ్లో కానీ చాలా డెడికేటెడ్గా ఎక్కువగా ఉంటారన్నమాట. అలా ఈ పునర్వసు నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా మంచి వాళ్ళనే మనం చెప్పుకోవాలన్నమాట. మనం శ్రీరామచంద్రుడు వారు కూడా మనం ఆయన యొక్క లైఫ్ని మనం చూసుకుంటే ఆయన నేనెప్పుడూ దేవుణ్ణి అని చెప్పలేదు, నన్ను ఒక మనిషిలాగా చూడమని ఆయన ఎందుకు చెప్పారు? ఆయనలో ఉన్న మంచి క్వాలిటీస్ని అందరూ ఫాలో అవ్వాలి అని, ఒక న్యాయంగా ఉండే పాత్రని ఎంచుకోమని, ఒకటే వైఫ్, ఏదైనా సరే మ్యారేజ్ లైఫ్ అనేది ఎంత ఒడిదుడుకులున్నా కూడా దాన్ని తట్టుకొని ముందుకు వెళ్ళమని ఆయన ఈ లోకానన్నిటికీ ఆయన ఒక ఉదాహరణగా చూపించడానికి ఆయన యొక్క లైఫ్ అనేది చాలా ఉపయోగపడుతుందన్నమాట. అలాంటి పునర్వసు నక్షత్రంలో జన్మించినందుకు మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలన్నమాట. ఒకవేళ మ్యాలిఫిక్ ఎఫెక్ట్స్ కానీ, లేకపోతే ఏదన్నా ఈ మూన్తో వేరే బ్యాడ్ ప్లానెట్స్ కానీ బ్యాడ్ హౌసెస్లో ఉంటే దీని యొక్క ఎఫెక్ట్స్ ఒక 50% చేంజ్ అవుతుంది, కానీ మిగతా 50% ఇలానే ఉంటుందన్నమాట. కానీ ఒక 50% ఏమన్నా బ్యాడ్ రిజల్ట్స్ వస్తే రావచ్చు, అంతేగాని లేదా జనరల్గా ఉన్న చార్ట్స్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఈ నక్షత్రం అనేది. ఇదండి మొత్తానికి పునర్వసు నక్షత్రం గురించి విశేషాలు. దయచేసి నా ఈ ఛానల్ అయిన VSS Vedic ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.